విజయవాడ, అమరావతిలో అద్భుతమైన 3 BHK, 4 BHK apartments gated కమ్యూనిటీలో సంక్రాంతి స్పెషల్ ఆఫర్ కోసం కింద డిస్క్రిప్షన్ ఉన్న కాంటాక్ట్ నెంబర్కి వాట్సాప్ కాల్ చేయండి.
Hi, hello, welcome to Icon Politics. నేను మీ పాషా. నిన్న చూసినట్టయితే కాంగ్రెస్ పార్టీ రౌండ్ టేబుల్ సమావేశం జరిగింది. జై భీమ్ జై బాబు అనే నినాదంతో వాళ్ళు ముందుకెళ్తారు. దీని గురించి మాట్లాడడానికి మనతో ఉన్నారు కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు బాజీ గారు. నమస్తే సార్.
నమస్కారం. ముందుగా ఐకాన్ పొలిటికల్ పోర్టల్ వీక్షకులకి శుభోదయం. పార్లమెంటులో ఇటీవల మరి దేశానికే హోంమంత్రిగా ఉన్న అమిత్ షా ప్రవర్తించిన తీరు చాలా గర్హనీయంగా ఉంది. ఏదైతే అత్యంత ప్రపంచంలోనే నాలుగవ అత్యంత ప్రతిష్టాత్మకంగా విశేషంగా కీర్తించబడే భారత రాజ్యాంగాన్ని మరి రూపొందించిన మహనీయుడు బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని అవహేళన చేస్తూ, ఎద్దేవా చేస్తూ ఆయన ప్రవర్తించిన తీరుని దేశమంతా కూడా చూసింది. దేశంలో ఉన్న 140 కోట్ల ప్రజలందరూ కూడా అమిత్ షా చర్యల పట్ల గర్హిస్తూ ఉన్నారు, అసహించుకుంటూ ఉన్నారు. ఆయన హావభావాలు చూస్తే అంబేద్కర్ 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 అని 6 సార్లు దేవుణ్ణైనా కొలిస్తే పుణ్యం వస్తుంది కానీ అంబేద్కర్ అని వీళ్ళు ఒకటే పాట పాడుతున్నారని కాంగ్రెస్ పార్టీ పట్ల మాట్లాడిన విధానం చూస్తే అంబేద్కర్ పట్ల, రాజ్యాంగం పట్ల బీజేపీకి ఉన్న నిబద్ధత కానీ గౌరవం కానీ ఏంటో అర్థమవుతూ ఉంది. ఇది సహజంగా చాలామంది అనుకుంటా ఉన్నారు, అమిత్ షా ఏదో యాదృచ్ఛికంగానో లేకపోతే పొరపాటుగానో మాట్లాడాడు అని. నేనైతే అట్లా అనుకోవటం లేదు. కాంగ్రెస్ పార్టీ బలంగా నమ్ముతుంది, కావాలనే అమిత్ షా అంబేద్కర్ని ఆ రకంగా పార్లమెంట్లో అవహేళన చేశాడు. అసమర్థమైన పరిపాలన, ప్రజల మీద ట్యాక్సుల భారంతో మరి నెరవేర్చలేని వాగ్దానాలతోటి డైవర్ట్ చేయటానికి ఏదైతే అమిత్ షా ఈ అంబేద్కర్ని అవహేళన కార్యక్రమం చేపట్టాడు. అంతేకాదు, బీజేపీ ఆర్ఎస్ఎస్ భావజాలంతో నడుస్తూ ఉంది అనేది ఈసారి మరొకసారి తేటతెల్లమైంది. ఎందుకంటే ఆర్ఎస్ఎస్ 1926లో పుట్టింది. 1926 నుంచి కూడా వాళ్ళు మనుస్మృతిని విధానాన్ని ఏదైతే ఈ దేశంలో మనుస్మృతి అంటే ఏంటంటే పేదవాడికి గొప్పవాడికి, ధనవంతుడికి పేదవాడికి మధ్య అంతరం ఉండాలి, మనుషులందరూ సమానత్వం ఉండదు, అందరూ ఒకటే కాదు, వేరు వేరు, డబ్బున్నవాడు వేరుగా కీర్తించబడాలా, వేరుగా చూడబడాలా, పేదవాడు మరి అణగదొక్కబడాలా? ఆ తారతమ్యం ఉన్నత కులానికి పేదవారికి ఆ తేడాని స్పష్టంగా చూపించే విధమైన మనుస్మృతిని ఈ దేశంలో అమలు జరపాలని చెప్పేసి బీజేపీ కుట్ర చేస్తూ ఉంది. అందులో
నిచ్చెన మెట్ల సమాజం.
భాగంగానే ఈ ఏదైతే బీజేపీ అనుసరిస్తున్న విధానం ఎప్పటికైనా కానీ ఒకే పాలసీ, ఒకే దేశం, వన్ నేషన్ వన్ పాలసీ అంటూనే one party one philosophy one రాజ్యాంగం, అది మనుస్మృతి రాజ్యాంగం, దాన్నే అమల్లో చేయాలని చెప్పేసి కుట్ర జరుగుతూ ఉంది. దీన్ని మరి భారతదేశంలో ఉన్న ప్రజలందరూ కూడా దీన్ని గుర్తించాలి, ఖండించాలి, ఎదుర్కోవాలి అని చెప్పేసి కోరుతూ ఉన్నాము. ఈ సబ్జెక్ట్ని బేస్ చేసుకునే కాంగ్రెస్ పార్టీ జై భీమ్, జై బాపూజీ, జై సంవిధాన్ అనే నినాదంతో ప్రజల్లోకి వెళ్తున్నాం. ఏదైతే అంబేద్కర్ యొక్క ఆయన అంబేద్కర్ని ఏదైతే వాళ్ళు తోలనాడారో, ఆ రకంగా అవహేళన చేశారో, ఈ విషయాన్ని ప్రజల్లో తీసుకెళ్తాం. అట్లాగే మహాత్మా గాంధీ పట్ల కూడా పైకి కపట ప్రేమ నటిస్తూ ఉన్నారు. గాంధీని కూడా అనేక సార్లు అవమానించారు బీజేపీ వాళ్ళు. స్టిల్ ఇప్పటికీ కూడా మహాత్మా గాంధీని చంపిన గాడ్సే దేవుడయ్యాడు వీళ్ళకి.
నెహ్రూ,
అట్లాగే ఈ దేశానికి స్వాతంత్రం తెచ్చిన మహాత్మా గాంధీని వాళ్ళు గుర్తించట్లేదు, గౌరవించట్లేదు. అంబేద్కర్ గారు పైపెచ్చు మేము కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి అంబేద్కర్ని దూలనాడిన అంశాన్ని మేము ప్రశ్నిస్తూ ఉంటే ఎదురుదాడి చేస్తూ ఉన్నారు మా మీద. కాంగ్రెసే అంబేద్కర్ని గౌరవించలేదు, కాంగ్రెస్ పార్టీయే అంబేద్కర్కి సరైన విలువ ఇవ్వలేదు, ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఓడించింది అంబేద్కర్ని అనే ఒక కొత్త నినాదాన్ని తీసుకొస్తూ ఉన్నారు. మేము ఒకటే చెప్తా ఉన్నాం, ఈ దేశంలో అంబేద్కర్ కాలం నాడు కానివ్వండి, ఇవాళ కానివ్వండి, భవిష్యత్తులో కానివ్వండి, అంబేద్కర్ గారిని గౌరవించేది కానివ్వండి, గుండెల్లో పెట్టుకుని దేవుళ్ళ కొలిచేది కాంగ్రెస్ పార్టీ మాత్రమే అని చెప్పేసి ఈ సందర్భంగా చెప్తా ఉన్నాము. జవహర్లాల్ నెహ్రూ క్యాబినెట్లో న్యాయశాఖ మంత్రిత్వ శాఖ ఇచ్చి అంబేద్కర్ గారిని గౌరవించారు. అంతేకాకుండా మహాత్మా గాంధీ, జవహర్లాల్ నెహ్రూ అంబేద్కర్ గారిని గుర్తించి ఆయన 32 డిగ్రీలు చేసిన విద్యావంతుడిగా, నైపుణ్యశాలిగా గుర్తించి ఆయనకి రాజ్యాంగం డ్రాఫ్టింగ్ చేసే బాధ్యతని అప్పచెప్పి గౌరవించాం Congress party. So Congress party ఎప్పటికీ కూడా అంబేద్కర్ అంటే గౌరవభావం ఉంది. ఆయన పొలిటికల్ ఇష్యూస్లో కొన్ని కొన్ని అభిప్రాయ భేదాలు తోటి కానివ్వండి, దళిత ఆయన నినాదాన్ని తీసుకొని దళిత సంబంధించిన ఒక పార్టీ పెట్టుకొని ఆయన విడిగా పోటీ చేశాడు. ఆ పోటీలో ఓడిపోయారు, సహజం. ఎన్నికలు వేరు, వ్యక్తిత్వం వేరు. ఒక వ్యక్తి యొక్క మహోన్నతమైన వ్యక్తిత్వం కానివ్వండి, క్వాలిటీ కానివ్వండి, క్వాలిఫికేషన్స్ కానివ్వండి, అవి వేరు. అలా అనుకుంటే మరి బీజేపీ పార్టీని స్థాపించిన ఎల్కే అద్వానీ గారిని ఎందుకు వీళ్ళు మడిచి లోపల పెట్టారు? ఎందుకు అటకెక్కిచ్చారు? ఆయనకి ప్రధానమంత్రి పదవి ఎందుకు ఇవ్వలేదు?
రాష్ట్రపతి.
రాష్ట్రపతి కూడా ఎందుకు ఇవ్వలేదు?
ఇది అన్యాయం చేసినట్టు కాదా అద్వానీని? దాన్ని ఏమని చూడాలి? రాజకీయాలు వేరుగా ఉంటాయి, పదవులు ఇవ్వటం వేరుగా ఉంటుంది. ఒక వ్యక్తిని గౌరవించడం, ఆ వ్యక్తిలో ఉన్న శక్తి సామర్థ్యాలు, నైపుణ్యాలను గౌరవించడం వేరుగా ఉంటుంది. ఈవేళ బీజేపీ ఈ రాజ్యాంగాన్ని అవహేళన చేస్తుంది, రాజ్యాంగాన్ని రచించిన అంబేద్కర్ని అవహేళన చేస్తుంది, ఈ దేశానికి స్వాతంత్రం తెచ్చిన మహాత్మా గాంధీని తోలనాడుతూ ఉంది, అవమానిస్తూ ఉంది. అట్లాగే ఈ జాతి నిర్మాణంలో స్వాతంత్రం వచ్చిన తర్వాత మొట్టమొదటి ప్రధానిగా జాతి నిర్మాణంలో కీలకమైన పాత్ర వహించింది కాంగ్రెస్ పార్టీ. జవహర్లాల్ నెహ్రూ గారు అనేకమైన రిఫార్మ్స్ తెచ్చాడు. అస్తవ్యస్తంగా ఉన్న దేశాన్ని ఒక పద్ధతిలో పెట్టడం, అనేక ప్రాజెక్టులు కట్టారు. ఈ దేశంలో ఉన్న పెద్ద పెద్ద ప్రాజెక్టులు కాంగ్రెస్ హయాంలో.
9 సంవత్సరాలు జైలు.
అట్లాగే ఈ దేశం కోసం ఆయన 9 ఏళ్ళు జైలు శిక్ష కూడా అనుభవించడం జరిగింది. ఇవన్నీ ఎవరు చేశారు? కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీ ఏం చేసింది? కాంగ్రెస్ పార్టీని ఎంత అవహేళన చేసి మాట్లాడుతున్నారంటే బీజేపీ కనీసం స్వాతంత్ర పోరాటంలో పారిపోయారు వీళ్ళు. స్వాతంత్ర పోరాటంలో ఒక్క రోజు కూడా వీళ్ళు పోరాటం చేసింది లేదు. పైపెచ్చు సావర్కర్ అనే వీళ్ళ ఆర్ఎస్ఎస్ బీజేపీకి సంబంధించిన వాది, ఆయన బ్రిటిష్ వాళ్ళకి తొత్తుగా మారాడు, బ్రిటిష్ వాళ్ళకి లొంగిపోయాడు, సలాం కొట్టాడు. ఎప్పుడు కూడా జవహర్లాల్ నెహ్రూ కానివ్వండి, మహాత్మా గాంధీ కానివ్వండి, వీళ్ళు పోరాటం చేశారు ఎదురుండి బ్రిటిష్ వాళ్ళకి. ఇది చరిత్ర. ఈ చరిత్రను విస్మరించి ఇవాళ ఏదో మేమేదో పొడి చేస్తున్నాం, మేమేదో ఈ దేశానికి చేసేస్తున్నాం అని బీజేపీ బింకాలు పలుకుతుంది. ప్రజలు గ్రహించాలి. అసలు నేను ఒకటే అడుగుతున్నాను, 10 ఏళ్ళు అవుతుంది బీజేపీ పరిపాలన వచ్చి ఈ దేశంలో. ఏం చేసింది బీజేపీ? ఈ దేశానికి ఏమి అభివృద్ధి చేసింది? చెప్పాలి సమాధానం. ఒక గుర్తు పెట్టుకునే స్థాయిలో ఇది చేశామని చెప్పమనండి.
ఉన్నాయని అమ్మేస్తారు.
ప్రైవేటీకరణ ఏదైతే అంబేద్కర్ భావజాలానికి, రాజ్యాంగానికి విరుద్ధంగా వీళ్ళు ప్రభుత్వ పబ్లిక్ ఆస్తులన్నీ కూడా ప్రైవేట్ పరం చేస్తున్నారు. అదానీ అంబానీకి తొత్తులుగా మారారు. దేశాన్ని మొత్తం అదానీ అంబానీకి తాకట్టు పెట్టారు. ఏ ప్రాజెక్ట్ చూసినా వాళ్ళే, ఎక్కడ చూసినా వాళ్ళే, ఏ రాష్ట్రంలో చూసినా వాళ్ళకి అప్పచెప్తూ ఉన్నారు. ఇది ప్రజలు గుర్తించాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. అట్లాగే ఏదైతే మేము కాంగ్రెస్ పార్టీ తీసుకునే ఈ ఉద్యమం కొనసాగుతుంది. దేశంలో ఉన్న ప్రజలందరినీ కూడా అలర్ట్ చేస్తాం. ప్రతి రాష్ట్రంలో కూడా కాంగ్రెస్ పార్టీ పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాలు చేపడుతుంది. అమిత్ షా రాజీనామా చేయడమో క్షమాపణ చేయడం కాదు, క్షమాపణ చెప్పక్కర్లా. ఆయన చెప్పేదేంటి? ఆయన చెప్పినంత మాత్రాన అంబేద్కర్ గారికి ఏమి ఒడుగు పోయేదేం లేదు, అంబేద్కర్ గారికి గౌరవం తగ్గేది లేదు. 140 కోట్ల మంది ప్రజల హృదయాల్లో దేవుళ్ళలాగా ఉన్నాడు అంబేద్కర్ గారు. బడుగు బలహీన వర్గాల్లో దేవుళ్ళ కొలుస్తూ ఉన్నారు. అంబేద్కర్ లేని విగ్రహం ఏదైనా ఊరుందా చెప్పండి?
రాహుల్
అంబేద్కర్కి లేని విగ్రహం ఎక్కడ ఉందా? అంబేద్కర్ గల్లీ గల్లీలో విగ్రహం ఉంది, దేవుళ్ళలాగా చూస్తారు. అంబేద్కర్ని టచ్ చేస్తే సర్వనాశనం చేస్తారు ఈ ప్రజలు, ఊరుకోరు. వాళ్ళ రోడ్ల మీద పెట్టుకొచ్చి ఈడిచి కొడతారు. ఇది గుర్తించాలి. కాబట్టి ఏంటంటే రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ యొక్క నాయకత్వంలో ఈవేళ కాంగ్రెస్ పార్టీ ముందుకెళ్తూ ఉంది. ఈ అకృత్యాలు ఏదైతే బీజేపీ పరిపాలనలో జరుగుతూ ఉన్నాయో మేము ఎండగడతాం, ఖండిస్తాం, ప్రజల్ని జాగృతం చేస్తాం. ఖచ్చితంగా వీళ్ళ యొక్క మీరు ఆటలు కట్టడి చేస్తాం. ఈ సందర్భంగా ప్రజలందరికీ కూడా మేము విజ్ఞప్తి కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి, నిజాలు చూడండి. మతతత్వవాదంతో దేశంలో వైషమ్యాలు విరజమ్మి ప్రతిసారి కూడా ఎలక్షన్ వచ్చిన ప్రతిసారి ఏదో ఒక మతతత్వ ఇష్యూని ముస్లిమ్స్ వర్గాల యొక్క పేరు ఎత్తకుండా ఏదైనా ఎలక్షన్స్ను బీజేపీ ఎదుర్కొందా చూడండి. ఇది గుర్తించండి. ప్రజలు దీన్ని గమనించాలని కోరుకుంటున్నాం. బీజేపీని సమాధి చేయాలి, ఈ దేశం నుంచి తరిమి తరిమి కొట్టాలని చెప్పేసి కోరుతున్నాం.
Thank you sir. Thank you for watching Icon Politics. Please do subscribe.